Cinema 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 ప్రపంచంలో ఎన్ని దేశాలైతే ఉన్నాయో ఆ దేశాల్లో ఎన్ని భాషలైతే రన్ అవుతున్నాయో వాటన్నింటిలోనూ మాక్సిమం సినిమాలు తెరకెక్కుతూ ఉంటాయి. వీళ్ళందరి లక్ష్యం ప్రపంచంలోనే అత్యున్నతమైన అవార్డుగా భావించే ఆస్కార్ అవార్డు. ఈ అవార్డు పొందితే చాలు తమ సినిమా జీవితం ధన్యమైనట్టే అని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కు చెందిన వారు భావిస్తున్నారు. మరి సినిమాని ప్రపంచ సినిమాగా మార్చిన ఆస్కార్ కి ఈసారి మన ఇండియా నుంచి ఏ సినిమాలు నామినేట్ అయ్యాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన తెలుగు నుంచి చూసుకుంటే నేచురల్ స్టార్ నాని హీరోగా గత సంవత్సరం మార్చి ఇరవైన వచ్చిన దసరా మూవీ ఆస్కార్ కి నామినేట్ అయింది. మన తెలుగు నుంచి ఇప్పటి వరకు నామినేట్ అయిన మూవీ దసరానే కావడం విశేషం. ఇంకేమైనా సినిమాలు నామినేట్ అవుతాయేమో చూడాలి. దసరాలో తన క్యారెక్టర్ కోసం నాని పడిన కష్టం మొత్తం సిల్వర్ స్క్రీన్ మీద కనబడుతుంది. ఇక హిందీలో చూసుకుంటే the story teller, Sangeet Pathshala, Shrimati Chatterjee versus Norway, Dunki, twelfth Fail, Jhoomar, Rani Aur Rani Ki Prem Kahani, Kerala Katha, Gadar two, Aap To Sab, Bhagwan Bharosa లాంటి చిత్రాలు ఉన్నాయి. తమిళం నుంచి విడుదలై పార్ట్ వన్, మలయాళం నుంచి రెండు వేల పద్దెనిమిది, మరాఠీ నుంచి బాప్లియోక్ చిత్రాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మన ఇండియా నుంచి ఇప్పటి వరకు ఆస్కార్ కి నామినేట్ చేయబడిన సినిమాలు అయితే అవే. రెండు వేల ఇరవై మూడులో ట్రిపుల్ ఆర్ ఆస్కార్ ని దక్కించుకుని ఇండియన్ సినిమా కీర్తితో పాటు తెలుగు సినిమా కీర్తిని విశ్వ వేదికపై నిలిపినట్టుగా ఈసారి కూడా ఏదైనా అద్భుతం జరుగుతుందేమో చూడాలి.